అంటే ఇప్పుడు చాలామంది స్మోకింగ్ చేస్తూ ఉంటారు, డ్రింకింగ్ చేస్తూ ఉంటారు. డ్రగ్స్ అనే కాదు, స్మోకింగ్ డ్రింకింగ్ చేసే వాళ్ళకు కూడా ఈ నర్వ్ సిస్టమ్ అనేది దెబ్బతినే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
డెఫినెట్లీ అండి. Smoking, drinking very proven causes of stroke.
హ్మ్.
Smoking అనేది డైరెక్ట్గా మన బ్లడ్ వెజల్స్ అనేది ఎఫెక్ట్ చేయటం జరుగుతుంది.
హ్మ్.
దానివల్ల మన లంగ్ క్యాన్సరే కాకుండా బాడీలో ఉన్న బ్లడ్ వెజల్స్ కిడ్నీస్కి కానివ్వండి, హార్ట్కి కానివ్వండి, బ్రెయిన్కి కానివ్వండి, ప్రతి ఒక్క బ్లడ్ వెజల్ కొంచెం బాగా టైట్గా అయిపోయి ష్రింక్ అయిపోయి అది ఏ ఆర్గన్కి అయితే బ్లడ్ సప్లై చేస్తుందో, బ్రెయిన్కి సప్లై చేస్తే స్ట్రోక్ వస్తుంది, హార్ట్కి సప్లై చేస్తే హార్ట్ అటాక్ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వేరే ఆర్గన్స్కి బ్లడ్ సప్లై దెబ్బతింటం వల్ల బీపీ ఇంకా వాటికి రెస్పాన్సిబుల్ డిజీజెస్ కూడా అవటం అనేది జరుగుతుంది.
అంటే ఈ రోజులలో ఏమంటున్నారంటే చాలామంది బీర్ రోజు ఇంత తాగితే అసలు ప్రాబ్లమ్స్ రావు, వారానికి ఒకసారి తాగొచ్చు, అసలు బీర్లో కూడా చాలా బెనిఫిట్స్ కూడా ఉన్నాయని చాలామంది ఒక అపోహ ఉండిపోయింది. అంటే అందులో ఉన్న చెడుని చూడకుండా ఓన్లీ మంచినే చూసి తాగితే ఏం కాదులే తాగొచ్చు అనే టైప్లో ఆలోచిస్తున్నారు. అలా రాంగ్ అయినా తీసుకోవడం రైట్ అంటారా?
అది అబ్సల్యూట్లీ రాంగ్ అండి. అట్లా చెప్పడానికి ఏమీ ఎవిడెన్స్ లేదు.
హ్మ్.
ఒక్క యూరోప్లో జరిగిన స్టడీలో ఇటలీ అండ్ స్పెయిన్ వాళ్ళు వాళ్ళ రెగ్యులర్ ఫుడ్తో పాటు రెడ్ వైన్ అనేది కన్జ్యూమ్ చేస్తారు.
హ్మ్.
But among all the dietary patterns, US కానివ్వండి, Europe, Africa, Asia, Mediterranean diet అంటే స్పెయిన్, ఇటలీ వాళ్ళు తినే ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అనేది మోస్ట్ హెల్దీయెస్ట్ డైట్.
ఓహ్!
వాళ్ళు ఆ డైట్తో పాటు తీసుకోవటం వల్ల వాళ్ళకి దాంతో అయ్యే చెడు అంత జరగలేదు.
హ్మ్.
But otherwise any quantity of alcohol is bad for the body. It is a proven fact. దానిలో ఎలాంటి ఆర్గ్యుమెంట్ అనేది లేదండి.
హ్మ్. హ్మ్.